Hi friends, ఎలా ఉన్నారు? ఫ్రెండ్స్, ప్రస్తుతం మనం జీవిస్తున్న కాలాన్ని కలియుగం అని పిలుస్తారని మీ అందరికీ తెలుసు కదా. కలియుగం అంటేనే అసమ్మతి మరియు సంఘర్షణల యుగం. ఫ్రెండ్స్, మీకు తెలుసా, కలియుగానికి ముందు వేరే యుగాలు ఉన్నప్పుడు దేవతలందరూ కూడా ఈ భూమిపైనే నివసించేవారు. కానీ కలియుగం ప్రారంభమైన వెంటనే దేవతలందరూ భూమిని విడిచిపెట్టి వెళ్ళిపోయారట. అంతమంది దేవతలు వెళ్ళిపోయినా కూడా మన సుఖదుఖాలలో ఎల్లప్పుడూ మనతో ఉండే ఏకైక దేవుడు జగన్నాథుడు మాత్రమే. జగన్నాథుడు ఒరిస్సాలోని పూరిలో నివసిస్తూ మనందరినీ ఎప్పుడూ రక్షిస్తూ ఉంటాడు. పూరిని భూలోక వైకుంఠం అని పిలుస్తారు. వైకుంఠం అంటే నిరాశ, పేదరికం లేని చోటు అని అర్థం. వైరాగ్యం, సోమరితనం, ఆక్రోశం ఇక్కడ ఎవ్వరికీ ఉండవు. వైకుంఠం అంటే విష్ణువు స్వయంగా నివసించే ప్రదేశం. ఫ్రెండ్స్, జగన్నాథుడు కలియుగ రాజు. విష్ణువు ఎప్పుడైతే కల్కి అవతారంలో ఈ భూమిపైకి వస్తాడో అప్పటిదాకా భూమిని కాపాడుతూ ఉండేది జగన్నాథుడు మాత్రమే. జగన్నాథుడు తన భక్తులకు ఎన్నో అద్భుతాలను చూపించారు. అతడిని మించిన శక్తివంతుడు లేడు, అతడిని మించిన ధనవంతుడు లేడు. ఫ్రెండ్స్, జగన్నాథపురి ఆలయం జగన్నాథస్వామి తన అన్న, చెల్లెలు మరియు అతని భార్యతో కలిసి కొలువై ఉంటాడు. ఈ ఆలయంలో ఎన్నో రహస్యాలు దాగి ఉన్నాయి. ఫ్రెండ్స్, భూమిపై స్వర్గం అని పిలువబడే జగన్నాథపురి ఆలయం సుమారు 250 మిలియన్ సంవత్సరాల పురాతనమైంది. తరువాతి కాలంలో ఈ ఆలయం పునరుద్ధరించబడింది. ఈ 250 మిలియన్ సంవత్సరాలలో ఆలయం ఇసుకలో పాతిపెట్టబడడం, ముస్లిం ఆక్రమణదారులచే అనేకసార్లు ఆలయంపై దాడి జరగడం, ముస్లిం ఆక్రమణదారుల నుండి జగన్నాథుని విగ్రహాలను రక్షించడం వంటి అనేక విచిత్రమైన పరిస్థితులు ఎదుర్కొంది. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకు ఎవ్వరికీ తెలియని జగన్నాథ ఆలయ చరిత్రను గురించి చెప్పబోతున్నాను. జగన్నాథస్వామి ఆలయం లోపల ఒక నేలమాళిగలో అపారమైన నిధి దాగి ఉందని, ప్రభుత్వం దాని గురించి ప్రజలకు చెప్పకుండా దాచిపెడుతుంది అని మీకు తెలుసా? ఫ్రెండ్స్, ఈ ఆలయ నిర్మాణం ఎలా జరిగింది? జగన్నాథుడిని ఇక్కడ ఆలయంలో ఎలా ప్రతిష్ఠించారు? ఆలయం పూర్తిగా ఇసుకలో కూరుకుపోయిన తర్వాత ఏం జరిగింది? ఈ విషయాలు ఇప్పుడు మీకు చెప్తాను. ఫ్రెండ్స్, ఇంద్రద్యుమ్నుడి కథతో ఇదంతా కూడా మొదలవుతుంది. ఒక రాత్రి రాజు విశ్రాంతి తీసుకుంటూ ఉంటాడు. అప్పుడు విష్ణువు తన కలలో వచ్చి జగన్నాథ ఆలయాన్ని ఉత్కళ్ ప్రదేశ్లో, అంటే ఇప్పుడు మనం పిలుచుకునే ఒరిస్సాలో నిర్మించమని ఆజ్ఞాపిస్తాడు. రాజు నిద్రలేవగానే అతని ఆనందానికి అవధుల్లేకుండా పోయాయి. స్వయంగా విష్ణువే వచ్చి తనకు గుడి కట్టమని అడిగితే రాజు కట్టకుండా ఎలా ఉంటాడు? వెంటనే తన పనివాళ్లకి ఎక్కడ పనులు అక్కడ ఆపివేసి ఆలయ నిర్మాణం మొదలు పెట్టమని ఆజ్ఞాపిస్తాడు. కానీ జగన్నాథుని పవిత్ర ఆలయాన్ని నిర్మించడం అంత సులభమైన విషయం కాదు. ఈ ఆలయ నిర్మాణ సమయంలో రాజు అనేక సమస్యలు ఎదుర్కోవలసి వచ్చింది.
బలమైన తుఫానులు, సముద్రపు నీరు పదే పదే ఆలయంలోకి ప్రవేశిస్తూ ఉండేది. కానీ ఇంద్రద్యుమ్న రాజు యొక్క పవిత్ర సంకల్పం ముందు ఏదీ నిలబడలేకపోయింది. అలా ఎట్టకేలకు ఆలయ నిర్మాణం పూర్తయింది. ఇప్పుడు రాజు చేయాల్సిందల్లా ఈ ఆలయంలో జగన్నాథుని విగ్రహాన్ని ప్రతిష్ఠించడం ఒక్కటే. అయితే సృష్టిలో బ్రహ్మదేవుడు తప్ప ఈ పనిని మరెవ్వరూ చెయ్యలేరు. అందువల్ల రాజు ఈ శుభకార్యానికి బ్రహ్మదేవుణ్ణి ఆహ్వానించాలనుకున్నాడు. కానీ ఎలా ఆహ్వానించాలో ఆయనకి తెలీదు. అయితే ఇది తెలుసుకున్న నారద మహర్షి రాజుకు సహాయం చేయడానికి బయలుదేరతాడు. నారదుడు ఇంద్రద్యుమ్నుని తనతో పాటు బ్రహ్మలోకానికి తీసుకుని బయలుదేరతాడు. వారిద్దరూ బ్రహ్మలోకానికి చేరుకోవడానికి అనేక శతాబ్దాలు పడతాయి. ఈలోగా భూమి మీద ఉన్న ఆలయం క్రమంగా ఇసుక కింద కప్పేయబడింది. అయితే ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే శతాబ్దాలు గడిచినప్పటికీ రాజు వయస్సు మాత్రం అలాగే ఉంది. రాజు నారద మహర్షి సాయంతో బ్రహ్మలోకం చేరుకుంటాడు. వెంటనే రాజు బ్రహ్మదేవునికి నమస్కరించి జగన్నాథ దేవాలయంలో జగన్నాథుని విగ్రహాన్ని ప్రతిష్ఠించడానికి రమ్మని ఆహ్వానిస్తాడు. దానికి బ్రహ్మదేవుడు ఎంతో సంతోషించి రాజును ఆశీర్వదిస్తాడు. అలా మళ్ళీ అనేక శతాబ్దాలు గడిచాక ఇంద్రుడితో భూమి మీదకు వస్తాడు రాజు. కానీ ఈలోపు భూమి మీద మొత్తం మారిపోయిందని రాజు గమనిస్తాడు. ఇంద్రద్యుమ్న రాజు బ్రహ్మలోకానికి వెళ్ళి తిరిగి వచ్చేసరికి ఇక్కడ ఉత్కళ్ ప్రాంతాన్ని చాలామంది రాజులు పాలించారు. అనేక తరాలు ఈ సమయంలో గడిచిపోయాయి. అంతేకాదు, తాను నిర్మించిన జగన్నాథ ఆలయం పూర్తిగా శిథిలమైపోయి ఇసుకలో పాతుకుపోయింది. గుడిపై మంటపం మాత్రమే ఇసుక బయట కనిపిస్తూ ఉంది. అప్పుడు ఇంద్రద్యుమ్నుడు అక్కడ పాలించే రాజు సాయంతో ఆ ఇసుకను తవ్విస్తాడు. ఇద్దరు రాజుల కృషితో దేవాలయం మళ్లీ మామూలు స్థితికి వస్తుంది. అలా ఆ ఇద్దరు ఆ ఆలయాన్ని చూసి చాలా సంతోషిస్తారు. ఆపై ఆలయాన్ని చాలా అందంగా అలంకరిస్తారు. ఇక ఇప్పుడు ఈ ఆలయంలో జగన్నాథుని విగ్రహాన్ని ప్రతిష్ఠించే పవిత్రమైన పనిని ప్రారంభించారు. బ్రహ్మదేవుడు ప్రత్యక్షమై జగన్నాథుని విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించి తన జీవితాన్ని కూడా పవిత్రం చేసుకున్నాడు. అలా ఈ కార్యం పూర్తయింది. అయితే వివిధ దేశాల నుండి చాలామంది రాజులు అక్కడికి వచ్చి జగన్నాథునికి బోలెడన్ని బంగారు నగలు సమర్పించారు. అంతేకాదు, ఎంతో విలువైన వజ్రాలు మరియు ఆభరణాలు కూడా సమర్పించారట. ఆ సంపద అంతా జగన్నాథపురి ఆలయంలోని రహస్య నేలమాళిగలో శాశ్వతంగా దాగి ఉంది అని చెప్తారు. ఫ్రెండ్స్, ఈ అపారమైన సంపద నిధికి సంబంధించిన విషయాలను కూడా ఈ వీడియోలో మీకు చెప్పబోతున్నాను. ఫ్రెండ్స్, సమయం గడిచిన కొద్దీ ఇక్కడి రాజులు మారుతూనే ఉన్నారు. ఇక్కడ పాలించిన ప్రతి రాజు ఈ ఆలయాన్ని కాలానుగుణంగా పునర్నిర్మిస్తూనే ఉన్నారు.
కానీ ఆ తరువాత ముస్లిం వారు దండయాత్ర చేసి ఇక్కడ దేవాలయాన్ని కూల్చేయడం, దేవుని విగ్రహాలను పడగొట్టడం వంటివి ఎన్నెన్నో చేశారు. ఇక్కడ వాటిని ధ్వంసం చేసి ఇక్కడ ఉంచిన సంపదను తమ దేశానికి తీసుకెళ్లిపోయేవారు. ఒరిస్సాను ఉత్కల్ ప్రదేశ్ అని పిలువబడే కాలమది. మీకు తెలుసా, ఈ ప్రాంతం చాలా సంపన్నుల ప్రాంతం. ఇక్కడ చాలా పోర్ట్లుండేవి. ఈ నౌకాశ్రయాల నుండి మన నాగరికత ప్రపంచంలోని వివిధ ప్రాంతాలకు వ్యాపించింది. ఇస్లామిక్ ఛాందసవాదులు ఈ సంపన్నమైన ఉత్కల్ ప్రాంతాన్ని నాశనం చేయాలనుకున్నారు. వారు జగన్నాథ ఆలయాన్ని కూడా కూలదోయాలని అనుకున్నారు. ముస్లిం ఆక్రమణదారులు జగన్నాథ ఆలయంపై ఒక్కసారి కాదు, రెండుసార్లు కాదు, ఏకంగా 17 సార్లు దాడి చేశారు. ఎన్నోసార్లు జగన్నాథ ఆలయాన్ని కూల్చివేసి దోచుకోవడానికి ప్రయత్నించారు. ఫ్రెండ్స్, మీరు ఈ ఆలయం లోపల మాత్రమే కాదు, వెలుపల కూడా జగన్నాథస్వామి విగ్రహం చూస్తారు. అయితే అసలు ఆ విగ్రహం గుడి బయట ఎందుకు ఉంటుందో మీకు తెలుసా? ఫ్రెండ్స్, దీని వెనుక ఒక భక్తుని కథ ఉంది. ఆ భక్తుని పేరు రామచంద్రదేవ్. అతను రాజు. అతను జగన్నాథునికి చాలా ప్రియమైన భక్తుడు. నిత్యం జగన్నాథుడిని పూజించేవాడు. అయితే ఒకనాడు మొఘల్ పాలకుడు భారతదేశానికి వచ్చాడు. అతని పేరు తకీ ఖాన్. తాకీ ఖాన్ రాజా రామచంద్రదేవ్ను బందీగా తీసుకుని జైల్లో పెట్టాడు. కానీ రాజా రామచంద్రదేవ్ ఎలాగైనా సరే జగన్నాథుని పూజించాలి, కానీ ఏం చేయాలో అర్థం కావడం లేదు. అందువల్ల అతను టకీ ఖాన్ చెప్పినట్టు ఇస్లాం మతాన్ని స్వీకరించాల్సి వచ్చింది. లేకపోతే మొఘల్ పాలకుడు అతన్ని దారుణంగా చంపేసేవాడు. ఆ తరువాత తాకీ ఖాన్ సోదరి రజియాను పెళ్లి చేసుకున్నాడు. అయితే ఇప్పుడు జగన్నాథుని పూజించడానికి గుడికి వెళ్దామంటే ముస్లిం మతస్థులను అంగీకరించరు లోపలికి. అప్పుడు ఏం చెయ్యాలా అని ఆలోచిస్తున్న సమయంలో ఒకరోజు రాజు కలలో జగన్నాథుడు వచ్చి ఆలయంలో ప్రతిష్ఠించిన విగ్రహంలాగా మరో విగ్రహం తయారు చేయించమని చెప్పాడు. ఆ విగ్రహాన్ని ఆలయ పూజారి వద్దకు తీసుకెళ్లమని రాజుకు చెప్పాడు. అయితే అదే రోజు రాత్రి జగన్నాథుడు పూజారి కలలోకి కూడా వచ్చి, రేపు నా భక్తులలో ఒకరు నా విగ్రహం ఒకటి తీసుకుని వస్తారు, మీరు ఆ విగ్రహాన్ని గుడి బయట ప్రతిష్ఠించమని చెప్పాడు. మరుసటి రోజు సరిగ్గా అదే జరిగింది. పూజారి ఆలయం వెలుపల ఆ విగ్రహాన్ని ప్రతిష్ఠించాడు. అప్పటి నుండి జగన్నాథుని విగ్రహం వెలుపల ప్రతిష్ఠించబడింది. దీనిని పతితపావన జగన్నాథ్ అని పిలుస్తారు. ఫ్రెండ్స్, ఒరిస్సా నగరం మొత్తం మీద అనేక మంది దివ్య సాధువులు మరియు మహాత్ములు ఉన్నారు. వీరిలో కొంతమంది సాధువులైతే భవిష్యత్తును కూడా చూడగలరు. వారిలో ఒకరు అచ్యుతానంద దాస్. ఈయన 16వ శతాబ్దంలో ఒరిస్సాలోని జగన్నాథపురిలో జన్మించారు. ఆయన రచించిన భవిష్యమాలిక అనే పుస్తకంపై ప్రస్తుత కాలంలో సర్వత్రా చర్చ జరుగుతోంది. అచ్యుతానంద దాస్ భవిష్యత్తు అనే అంశంపై ఎన్నో పుస్తకాలు రాశారు. ఈ పుస్తకాలను అచ్యుతానంద మాలిక అని పిలుస్తారు. ఇందులో ముఖ్యంగా 10 అంచనాలను ముఖ్యంగా ప్రస్తావించారు. మొదటి అంచనా ఏంటంటే రైతులు వ్యవసాయ పనులు ఆపివేస్తారని మరియు అడవి జంతువులు గ్రామాలు మరియు నగరాలపై దాడి చేయడం ప్రారంభిస్తాయని. రెండవ అంచనా ఏంటంటే భూమి యొక్క అక్షం మారుతుంది మరియు దాని తర్వాత అనేక భూకంపాలు వస్తాయి అని.
మూడవ అంచనా ఏంటంటే ఆకాశంలో ఇద్దరు సూర్యులు కనిపిస్తారట. ఒరిస్సా సముద్రంలోకి వెళ్ళిపోతుంది. నాలుగవ అంచనా సముద్ర మట్టం బాగా పెరుగుతుంది మరియు జగన్నాథ ఆలయంలోని 22వ మెట్టు వరకు నీరు చేరుకుంటుంది అని. అప్పుడు భగవంతుని విగ్రహాన్ని అతని భక్తులు చటియా పట్టాకు తీసుకువెళ్తారు. ఐదవ అంచనా భూమిపై జరుగుతున్న ప్రకృతి వైపరీత్యాల కారణంగా భూమిపై 7 రోజుల పాటు చీకటి అలముకుంటుంది అని. ఈ చీకటి ముఖ్యంగా 2022 నుంచి 2029 మధ్యలోనే జరుగుతుందని చెబుతున్నారు. ఆరవ అంచనా మరో ప్రకృతి విపత్తు వస్తుందట, మహాయుద్ధం జరుగుతుందని చెప్పారు. ఏడవ అంచనా మూడవ ప్రపంచ యుద్ధం 6 సంవత్సరాల 6 నెలల పాటు కొనసాగుతుందట. 13 ముస్లిం దేశాలతో కలిసి చైనా భారతదేశంపై దాడి చేస్తుందని, కానీ ఇందులో భారత్ గెలుస్తుంది. భారతదేశం తన శత్రువులను శాశ్వతంగా నాశనం చేయడమే కాకుండా ప్రపంచ నాయకుడిగా కూడా మారుతుంది అని చెప్పారు. ఇక ఎనిమిదవ అంచనా భారతదేశం ఒక శక్తివంతమైన హిందూ రాజ్యంగా మారుతుంది. తొమ్మిదవ అంచనా ఒరిస్సా చివరి రాజు గజపతి మహారాజు ఈ సమయంలో దేవుడు ప్రత్యక్షమవుతాడని చెప్పారు. 10వ అంచనా భవిష్యత్తులో అమెరికాలోని చాలా భాగం మునిగిపోతుంది, చైనా అనేక ముక్కలుగా విరిగిపోతుంది, పాకిస్తాన్ కనుమరుగవుతుంది, రష్యా హిందూ దేశంగా మారుతుంది. దీని తర్వాత 1000 సంవత్సరాలు శాంతి యుగం కొనసాగుతుంది. ఫ్రెండ్స్, చూశారు కదా ఈ మొత్తం కథనాన్ని. దీని గురించి మీరేమనుకుంటున్నారు? కింద ఉన్న కమెంట్ బాక్స్లో చెప్పండి. మరిన్ని విశేషాలతో మరో వీడియోలో కలుసుకుందాం.